Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఎంతో హెల్తీ అయిన లడ్డు అండి. ఇవి సద్దలతో చేసే లడ్డూలు. ఒక్క డ్రాప్ నెయ్యి కానీ నూనె కానీ ఎక్కడ వాడకుండా మనము సద్దలు ఇలా దొరుకుతాయి కదా, సద్దలు నేను ఇక్కడ పావు తీసుకున్నాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ లేకపోతే పావు ఒక గ్లాస్ నిండా తీసుకున్నాను. ఎంత తీసుకుంటామో అదే ఈక్వల్ క్వాంటిటీలో మనము పల్లీలు బెల్లము తీసుకోవాలి. ఇవి బాగా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి, గమ్మని వాసన వచ్చే వరకు వేయించుతూ ఉండాలి. మనకు తెలిసిపోతుంది వేగినట్లు, మంచి వాసన సువాసన వస్తాయి. తర్వాత అవి చట్పట్ అంటూ ఉంటాయి కొద్ది కొద్దిగా, తెలిసిపోతుంది. వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోండి. అలాగే అదే గ్లాసు, నేను ఏ గ్లాస్తో సద్దలు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాసుడు పల్లీలు పల్లీలు కూడా బాగా వేయించుకోవాలి. ఎక్కడ నేను ఆయిల్ నెయ్యి ఎక్కడ వెళ్ళ డ్రై రోస్ట్ నీట్గా డ్రై రోస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో బాగా ఈక్వల్గా అన్నీ వేగేటట్టు పక్కన పెట్టేసుకోండి. అలాగే సద్దలు కూడా చల్లగా అయిపోయినాయి కదా, ఇప్పుడు పల్లీలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను. మనం మిక్సీకి ముందుగా ఈ సజ్జలను వేసుకుందాం. ముందుగా ఇవి కొంచెం హార్డ్ ఉంటాయి కదా, వేగింటాయి కదా, బాగా పొడి అయిపోతుంది. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. నైస్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. చూడు ఇలా అంటే మనకు బరకగా జల్లెడ పట్టే అవసరం లేదు. ఇంకా బాగా నైస్గా పొడి కొట్టేసుకున్న తర్వాత బెల్లం తీసుకోండి. ఇప్పుడు పల్లీలు వేయకుండా బెల్లము మనం ఫుల్ నిండా అయినా తీసుకోవచ్చు. నేను కొంచెం తగ్గించినాను, మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఫుల్ ఈక్వల్ ప్రపోర్షన్ అండి. మూడు మూడే ఐటమ్స్తో మంచి హెల్తీ లడ్డు తయారైపోతుంది. బెల్లం వేసి ఆ పిండిలోకి బాగా సద్దల్ని పిండి అయిన తర్వాత బెల్లం వేసి, బెల్లం కూడా ఇలా బాగా మిక్సీలో వేస్తే పొడి అయిపోతుంది. ఇప్పుడు మనకి ముద్ద కట్టేకి రాదు చూడండి. ఇప్పుడు పల్లీలు వేయడం వల్ల పల్లీలో ఉండే ఆయిల్ వదిలి మనకి ఈజీగా మనం ఎక్కడ నెయ్యి కూడా వేసే అవసరం లేకుండా లడ్డూలు చేసుకోవచ్చు. ఫ ఫైనల్లో మనము పల్లీలు వేసుకుందాము. మీరు కావాలంటే పల్లీలు కొంచెం బరకగా కానీ చేసుకోవచ్చు, మెత్తగా కూడా చేసుకోవచ్చు. నేను పల్లీలు కూడా వేసి అంతా ఇలా రుబ్బేసుకున్నాను చూడండి, మిక్సీకి పట్టేసినాను. ఇప్పుడు అంతా ఒక ప్లేట్లకు వేస్తున్నాను. ఇలా పొడిగా ఉంది కదా, కింద ఏమైనా అతుక్కు అంతా మిక్స్ చేయండి. బెల్లము అంతా బాగా మిక్స్ అయి ఉంటుంది ఆల్రెడీ. ఇంకొకసారి అంతా మనము చేయితో ఇలా కలుపుకునేసి లడ్డూలు చుట్టుకోవడమే. చాలా ఈజీ అండి, అంతే హెల్తీ. సజ్జల్ని మన బాడీలో ఎలాగో అలాగ పంపాలి కానీ రొట్టెలు ఎప్పుడు చేసుకొని తినేది కాదు. పిల్లలకు కూడా పెద్దలకి ప్రతి ఒక్కరికండి, పాలు ఇచ్చే తల్లులకు బాలింతలకి అందరికీ పెట్టచ్చు ఇది, ఏం పర్వాలేదు. ఇప్పుడు చలికాలం కూడా ఉంది, ఇది సద్దలు హీట్ అనుకోకండి. పల్లీలు వేసినాం ఏమైదు, మనం తింటే ఒక లడ్డు తింటారు. ప్రతిరోజు ఒక లడ్డు ఇవ్వండి పిల్లలు స్కూల్ నుంచి వస్తానే, ఎంతో ఆరోగ్యకరమైన మంచి హెల్తీ అండి. మీరు కావాలంటే ఫై ఇది బేసిక్ మెథడ్, మీరు కావాలంటే నట్స్ అన్నీ వేసుకోవచ్చు పిల్లలకి ఇస్తామంటే. ఇంత మాత్రం చేసేసుకొని డబ్బాలో పెట్టుకుంటే మీరు నెల రోజులైనా ఏమీ కాదు. మనం ఎక్కడ నెయ్యి ఏమీ వాడలేదు కాబట్టి ముగ్గు కూడా రాదు, ముగ్గు వాసన అలా ఏమీ రాదు. చాలా బాగుంటుందండి, అంతే ఆరోగ్యకరమైంది.
బేసిక్ మెథడ్లో నీట్గా నేను చూపించినాను మీకు. ఇది మీకు తెలిసిందో తెలీదో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు లడ్డు అయిపోతుంది. మీకు ఎక్కడ భయపడే అవసరం లేదు, నెయ్యి ఎక్కడ వేయద్దండి. మీరు ఏమైనా అలా కావాలంటే తినేటప్పుడు లడ్డు తీసుకుంటారు కదా, దానిపైన నెయ్యి వేసుకొని తినొచ్చండి. ఆ వట్టి కూడా చాలా బాగుంటాయి, మేము అలాగే తినేస్తాను. మీరు సున్నుంటలు మనం ఎప్పుడు చేసుకుంటాం కదా మినపప్పుతో, అలా కాకుండా ఒకసారి ఈ సజ్జలతో చేసుకోండి. ఆరోగ్యకరమైన లడ్డు మీకు ముందుకు తీసుకొచ్చినాను. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతే అండి. చూడండి, ఎంతో రుచికరమైన లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.